తాజాగా మెటా వాళ్ళు ఒక సరికొత్త టెక్నాలజీని అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఆరియా జెన్ 2 అనే ఒక పేరుతో స్మార్ట్ ఏఐ గ్లాసెస్ అయితే తీసుకొచ్చారు. ఇది టెక్నాలజీ ప్రపంచంలో సరికొత్త విప్లవానికి నాంది పలికే అవకాశం ఉంది. మరి ఏంటి స్మార్ట్ ఏఐ గ్లాసెస్, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools telugu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools telugu. మన AI Telugu beginner course 10th batch April 8వ తారీఖున స్టార్ట్ అవుతుంది. అదే రోజు లెవెల్ 2 are advance course కూడా స్టార్ట్ అవుతుంది. మన ఏఐ తెలుగు కోర్సులో ప్రతి వారం డౌట్ సెషన్స్ తో పాటుగా రికార్డింగ్ క్లాస్ కూడా ఆఫర్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే మన ఏఐ తెలుగు కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. We are taking only limited seats, so late చేయకుండా రిజిస్టర్ చేసుకోండి. ఫస్ట్ నేను మీకు ఒక వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక రోబోట్ తనకు తానుగా ఒక బట్టలను మడత పెడుతుంది కదా. సో ఇక్కడ రీసెర్చర్లు అందరూ కూడా ఆ రోబోట్ ఏం చేస్తుందో చెక్ చేస్తున్నారు. ఇది ఆటోమేటిక్గా బట్టలను అయితే కరెక్ట్గా మడత పెట్టేసింది. బట్ ఇక్కడ ఇది ఎలా చేయగలిగిందంటే ఇది ఆరియా 2 గ్లాసెస్ పెట్టుకోవడం వల్ల ఆ పని అయితే సాధ్యమైందనమాట. సో ఇక్కడ రోబోట్లు తమకు తానుగా పని చేసుకోవడం కోసం, అంటే తమకు తానుగా సెల్ఫ్ ట్రైనింగ్ అవ్వడం కోసం ఈ పర్టికులర్ ఏ మోడల్ అయితే హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ చూసుకున్నట్లయితే డివైస్ పరంగా లేదా టూల్స్ కానివ్వండి, క్లయింట్ SDK కానివ్వండి, క్లౌడ్ API, ఇలా డిఫరెంట్ అప్లికేషన్స్లో ఈ ఏఐ మోడల్ అయితే హెల్ప్ చేస్తుంది. సో మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి ఈ డివైస్ గురించి. ఇప్పుడు సాధారణంగా ఈ కళ్ళజోడు ఎలా కనిపిస్తుంది కదా, బట్ దీన్ని బ్రేక్ డౌన్ చేస్తే లోపల ఎన్ని సెన్సార్స్, ఏ రిలేటెడ్ కెమెరాస్ అయితే వీళ్ళు ఇన్స్టాల్ చేశారు. సో ఈ సెన్సార్స్ ఏ టెక్నాలజీ సాయంతో చుట్టుపక్కల ఏం జరుగుతుందంతా కూడా ఈ కళ్ళజోడు పెట్టుకున్న వ్యక్తులకు తెలుస్తుంది. ఉదాహరణకి బ్లైండ్ పర్సన్స్కి ఒక నావిగేషన్ అసిస్ట్ కింద ఏ మోడల్ అయితే హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న సెన్సార్స్ చుట్టుపక్కల ఎంత డిస్టెన్స్లో ఆబ్జెక్ట్స్ ఉన్నాయి లేదా అదన్నీ సెన్సార్స్ రూపంలో సిగ్నల్స్ తీసుకుని చుట్టుపక్కల వాళ్ళకైతే సిగ్నల్ ఇస్తుంటుంది, వాళ్ళకైతే హెల్ప్ చేస్తుంది. రెండోది ఏంటంటే ఈ ఏఐ మోడల్ టెక్నాలజీ వల్ల రోబోట్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వచ్చు అని చెప్తున్నారు. రోబోట్స్ ఈ కళ్ళజోడు పెట్టుకుంటే చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ని వర్చువల్గా ఫీల్ అవ్వచ్చు అనమాట. అంటే VR technology plus AI technology రెండు కలిపిన టెక్నాలజీ ఈ గ్లాసెస్ అనమాట. ఈ గ్లాసెస్లో అయితే ఆ టెక్నాలజీ అయితే ఇన్వాల్వ్ చేశారు. సో ఉదాహరణకి ఈవిడని ఎగ్జాంపుల్కి తీసుకుందాం. ఈవిడ వెళ్తున్నప్పుడు చుట్టుపక్కల ప్రాంతాన్ని అన్నట్లు కూడా అవగాహన కోసం, అంటే ఈవిడికి కొన్ని ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా, ఆ చెవులు సరిగ్గా పనిచేయకపోయినా కూడా ఈ ఏఐ మోడల్ సిగ్నల్స్ ద్వారా సమాచారం అయితే ఇస్తూ ఉంటుంది అనమాట. కళ్ళుతో మనకి ఇన్ కేస్ ఇప్పుడు విజువల్గా ఛాలెంజ్డ్ పర్సన్స్కి ఏమో చెవుల ద్వారా సమాచారం ఇస్తుంది, అదే చెవులు వంటి పనిచేయని వాళ్ళకి విజువల్గా సమాచారం ఇస్తుంది. అలాగే ఏ మోడల్ ఈ కళ్ళజోడికి సమాచారం అయితే ఇస్తుంది అనమాట. సో ఇక్కడ ఏమేమి సెన్సార్స్ ఇచ్చారు ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. RGB camera, 60 OF SLM cameras అయితే ఉంటాయి. I tracking cameras install చేశారు. స్పేషియల్ మైక్రోఫోన్స్ ఉంటాయి. IMUs, barometer, magnetometer, GNSS. Previous Aria Gen 1తో పోల్చుకున్నట్లయితే ఈ కొత్త జనరేషన్లో కొత్త ఇన్నోవేటివ్ రెండు సెన్సార్స్ అయితే ఇంక్లూడ్ చేశారనమాట. నోస్ ప్యాడ్ దగ్గర అయితే ఆ కొత్త సెన్సార్స్ ఎక్కడైతే ఇన్స్టాల్ చేశారు. ఈ PPG సెన్సార్, ఇది దేనికోసం అంటే హార్ట్ రేట్ని కౌంట్ చేయడం కోసం, అలానే కాంటాక్ట్ మైక్రోఫోన్ ద్వారా సమాచారాన్ని స్ప్రెడ్ చేయడం కోసం ఈ పర్టికులర్ కొత్త సెన్సార్స్ కూడా ఏర్పాటు చేశారని చెప్తున్నారు. Eye tracking, hand tracking, speech recognition ఇవన్నీ కూడా ఈ పర్టికులర్ కళ్ళజోళ్ళు అయితే ఇంక్లూడ్ చేశారు. ఇవన్నీ యాడ్ చేసినప్పటికీ కూడా దీని వెయిట్ కేవలం 75 గ్రాములు మాత్రమే అయితే ఉంటుందని చెప్తున్నారు. మీకు ఇందాక చెప్పాను ఈవిడ యాక్చువల్గా బ్లైండ్ అనమాట.
Challenges that we face, just simply with.
So blind persons కూడా ఎలాగైతే మనకి వాయిస్ కింద సమాచారం ఇస్తూ ఉంటుంది. సో ఇలా ముందుకు వెళ్ళాలా లేకపోతే లెఫ్ట్కు తిరగాలని సమాచారం ఇస్తుంది అనమాట. అలాగే ఈ పర్టికులర్ కళ్ళజోడు అయితే హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ జనరల్గా రెగ్యులర్ యూజర్స్కి ఏంటంటే ఈ పర్టికులర్ గ్లాసెస్ పెట్టుకుంటే కనుక వీళ్ళు ఎవరైతే సంభాషణ చేస్తారో అవతల వ్యక్తి సంబంధించిన సమాచారం అనేది ఈ గ్లాసెస్లో స్టోర్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇన్ కేస్ మీరు రోజువారీగా చాలా మీటింగ్స్కి అటెండ్ అయినప్పుడు ఆ సమాచారాన్ని అంతా కూడా సింపుల్గా ఏదైనా ఒక డాక్యుమెంటెడ్ స్క్రిప్ట్ కింద ఇచ్చేస్తారు అనమాట. మీరు ఈ రోజు ఇదంతా మాట్లాడారు, ఇది సమరీ అని ఇచ్చేస్తుంది. అది కూడా దీనికి హెల్ప్ అవుతుందని చెప్తున్నారు ఈ ఏఐ గ్లాసెస్ ద్వారా. నెక్స్ట్ ఇది హార్ట్ రేట్ ని మానిటర్ చేస్తుందని చెప్తారు. హెల్త్ పరంగా కూడా సమాచారాన్ని అయితే సేకరిస్తుంది అనమాట. ట్రాకింగ్ కెమెరా కూడా ఉంటుంది. ఎవరైనా ఒక వ్యక్తి వెళ్తున్నప్పుడు ఏదైనా ఒక వస్తువు సంబంధించిన సమాచారం కావాలన్నా కూడా ఎగ్జాక్ట్ గా అది చెక్ చేసుకుంటూ ఉంటుంది. ఉదాహరణకి అక్కడ మీరు చూడొచ్చు, ఆ చేతులు సంబంధించిన ఆ పర్టికులర్ నోట్స్ కింద చూపిస్తుంది కదా, ఇది అంత యాక్యురేట్గా అక్కడ ఉన్న సమాచారాన్ని అయితే స్కాన్ చేస్తుంది. ఆ డేటాని ఆ పర్సన్కి అయితే చేరవేస్తుంది. దీనివల్ల ఏంటంటే ఆ పర్సన్స్కి ఒకవేళ విజువల్గా ఛాలెంజ్డ్ పర్సన్స్ కానివ్వండి, లేకపోతే చెవిటి పరంగా ఛాలెంజ్ పర్సన్స్ అయినా కూడా ఈ సమాచారం అనేది యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇక ఈ మోడల్ రెగ్యులర్ యూజర్స్కి ఎలా ఉపయోగపడుతుందంటే మీకు ఇందాక చెప్పినట్టుగా ఏదైనా రెగ్యులర్గా ఎవరైనా మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉంటుంటే దాన్ని సమరైజ్ చేయడానికి కోసం ఈ మోడల్ అయితే హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. దాంతో పాటుగా ఏదైనా తెలియని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలను స్కాన్ చేసి దానికి సంబంధించిన సమాచారం అయితే ఇస్తుంది. మేజర్గా ఈ మెటా వాళ్ళు డెవలప్ చేసిన ఈ స్మార్ట్ గ్లాసెస్ వల్ల ఉపయోగం ఎవరికంటే విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కానివ్వండి, హియరింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. రోబోట్స్ కి ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఏ మోడల్ హెల్ప్ అవుతుంది. రెగ్యులర్ యూసేజ్ కోసం ఎవరైతే మీటింగ్స్ కానివ్వండి, లేకపోతే కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్తారో వాళ్ళకి సమాచారం కావాలంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. పెద్ద వయసు వాళ్ళకి ఈ పర్టికులర్ గ్లాసెస్ అయితే హెల్ప్ అవుతాయి అనమాట. ఇదంతా ఎలా సాధ్యమవుతుందంటే ఇందులో ఉన్న ఏఐ టెక్నాలజీ వల్ల అండి. ఏఐ టెక్నాలజీ మనకి తెలియని సమాచారాన్ని కూడా మనకి తెలిసేలా చుట్టుపక్కల సెన్సార్ని యూజ్ చేసి ఆ సమాచారాన్ని అయితే అనలైజ్ చేసుకుని డీకోడ్ చేసి మనకు సమాచారం ఇస్తుంది. లైవ్లో కొంచెం సమాచారాన్ని కూడా మనకు సేకరిస్తూ ఉంటుంది. మనం మర్చిపోయిన సమాచారాన్ని కూడా నోట్స్లో అయితే సేవ్ చేసి మనకు కావాల్సిన టైంలో ఆ సమాచారాన్ని అయితే ఆఫర్ చేస్తుంది అనమాట. ఈ పర్టికులర్ స్మార్ట్ గ్లాసెస్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ అనమాట. సుమారుగా 15 లక్షల రూపాయల వరకు కాస్ట్ అయితే ఉంటుందని చెప్తున్నారు. మరి సాధారణ వ్యక్తులకి అందుబాటులో అయ్యే కాస్ట్ అయితే కాదు ఇది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఏఐలో కొత్త టెక్నాలజీ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది రోజువారీ ఎవరైతే కొంచెం ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉంటారో, లేకపోతే టెక్నాలజీ పరంగా నాకు మరింత అడ్వాన్స్డ్ గ్యాడ్జెట్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా హెల్ప్ అయ్యే కొత్త ఏఐ పరికరం అని చెప్పుకోవచ్చు. ఈ ఏఐ గ్యాడ్జెట్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.